Hi friends, hello, welcome to tasty food channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి బెల్లం సున్నుండలు. ఈ బెల్లం సున్నుండలు మనకు హెల్త్కి చాలా మంచివి. ఇవి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈ సున్నుండలను మనం ఇలా తయారు చేసుకొని తినవచ్చు. ఇవి ఎవరికైనా చాలా బాగా నచ్చుతాయి. మనం ముందుగా ఈ బెల్లం సున్నుండలను తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ పై ఒక ప్యాన్ని పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత అందులో ఒక కప్పు వరకు గుండు మినపప్పును నేను తీసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు పొట్టు మినపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మొత్తం పొట్టు మినపప్పుతో అయినా గుండు మినపప్పుతో అయినా ఇలా చేసుకోవచ్చు. ఇలా పొట్టు మినపప్పును మనం యాడ్ చేయడం వల్ల మనకు హెల్త్కి ఈ పొట్టు మినపప్పు అనేవి చాలా మంచివి. మీకు కావాలంటే మొత్తం ఇలా పొట్టు మినపప్పుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ప్యాన్లో మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేయడం వల్ల మనకు మంచి స్మెల్ అనేది, ఫ్లేవర్ కూడా మనకు ఈ సున్నుండల్లో వస్తుంది. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు అనేది మనం మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకు గోల్డెన్ ఫ్రై కలర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యంని కూడా యాడ్ చేసుకొని ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చాక మనకు వేయించేటప్పుడు మంచి ఫ్లేవర్ అనేది, స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత దీన్ని కొంచెం చల్లార్చుకొని ఇలా గ్రైండర్లో మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఇలా మనం మిక్సీలో దీన్ని గ్రైండర్ పట్టుకొని ఒక బాండీలో వేసుకోవాలి. ఇలా బాండీలో వేసిన తర్వాత దీనికి తగినంత బెల్లంని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి దీనికి ఒకటిన్నర కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకున్నాను. నేను ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నానో ఆ కప్పుతోనే నేను ఇక్కడ బెల్లంని కూడా యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు తక్కువ స్వీట్ తినేటట్టయితే ఇంకొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంకెక్కువ కొంచెం స్వీట్ కావాలనుకుంటే టూ కప్స్ వరకు కూడా బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లంని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి ఒకసారి మళ్ళీ గ్రైండర్లో మనం మిక్సీని దీన్ని పట్టుకోవాలి.
ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం మళ్ళీ ఈ బాండీలో ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లంతో మిక్సీని పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది పౌడర్ మనకు. ఇప్పుడు దీంట్లో మనం కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకొని మనం సున్నుండలను ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి కూడా మనం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా ఒకేసారి నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం నెయ్యి ఎక్కువగా పడుతుంది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని తీసుకొని మనం ఉండలు కట్టుకోవాలి. ఇక్కడ మనకు నెయ్యి వచ్చేసి ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యి పట్టవచ్చు. చూసుకుంటూ ఒక్కొక్కటిగా మనం ఇలా సున్నుండలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మనం అన్ని సున్నుండలను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బెల్లం సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచివి. అంతే అండి, మనకు సున్నుండలను ఇలా ఒక్కొక్కటిగా నెయ్యిని వేసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇలా టేస్టీ టేస్టీగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా సున్నుండలను ట్రై చేసుకుని నాకు కామెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చిందో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.